అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H U Lakshmila. మనం రేపు జరుపుకోబోతున్న రాఖీ పండుగ ఆగస్టు పంతొమ్మిదిన రాఖీ పౌర్ణమి అసలు ఎందుకు జరుపుకుంటాం అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రాఖీ పండుగ రోజున అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు ఖచ్చితంగా రాఖీ ఎందుకని కడతారు, రక్షాబంధన్ పండుగ విశిష్ట విశిష్టత గురించి, ఆ వెనుకున్న రహస్యాల గురించి తెలుసుకుందాం. హిందూ పం హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ కూడా రక్షాబంధన్ వేడుకలను జరుపుకుంటాం. ఈ పర్వదినాన సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి పండుగలా జరుపుకుంటారు. ఒకప్పుడు ఉత్తర భారతదేశానికే ఈ వేడుకలు క్రమంగా దేశమంతటా వ్యాపించాయి. ఈ సందర్భంగా రక్షాబంధన్ వేడుకలను ఎందుకని జరుపుకుంటారు? ఈ రోజున తమ అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళు ఖచ్చితంగా రాఖీ ఎందుకని కడతారు? రాఖీ పండుగలో ఉన్న రహస్యాలేంటి అనే ఆసక్తికర విషయాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధంలో రక్ష అంటే రక్షించడం, బంధన్ అంటే సూత్రం అని అర్థం. అందుకే ప్రతి ఒక్క సోదరిమణి తమ సోదరులకు రక్ష సూత్రం అంటే రక్షాబంధన్ కడతారు. తమ సోదరులందరూ కూడా ప్రతి ఒక్క పనిలోనూ విజయం సాధించాలని కోరుతూ, వారు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఎర్రని దారాన్ని తయారు చేసి చేతి కడతారు. అదే సమయంలో వారికి ఏదైనా తీపి పదార్థం కూడా తినిపించి వారి నుదుటిన వీరతిలకం పెడతారు. అనంతరం హారతి ఇచ్చి వారి క్షేమాన్ని కోరుకుంటారు. సోదరులు సైతం తమ సోదరికి జీవితాంతం ఎల్లప్పుడూ రక్షణగా ఉంటామని వాగ్దానం చేస్తారు. అంతేకాదు, వారికి నచ్చిన బహుమతులను సైతం ఇచ్చేస్తారు. పురాణాల ప్రకారం రాఖీ పండుగ గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఓ కథ అదేంటో తెలుసుకుందాం. ఇంద్రుని ఇంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంటుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయాలని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకుంటుంది. అప్పుడు ఇంద్రుడిని కాపాడడానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఓ పవిత్రమైన దారాన్ని కట్టాలని సూచించారు. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసి ఆ రాక్షసిని నాశనం చేస్తారు. అప్పటి నుండి ఈ రాఖీ దారం ఉనికిలోకి వచ్చింది. చరిత్రను పరిశీలిస్తే ప్రపంచం మొత్తాన్ని జయించాడని ఒప్పుకునేది the great Alexander. భారతదేశం వైపు దండయాత్రకు వచ్చిన సమయంలోనే పోరస్ అనే రాజు తనను అడ్డుకుంటారు. ఆ సమయంలో ఆ రాజు భార్య రోక్షణ తన భర్తను చంపొద్దని కోరుతూ ఓ లేఖతో పాటుగా ఒక పవిత్రమైన దారాన్ని అలెగ్జాండర్కు పంపుతుందట. అది చూసిన అలెగ్జాండర్ ఆ రాఖీని గుర్తుంచుకొని ఆ రాజును చంపకుండా వదిలేస్తారట వదిలేశారట.
మన దేశంలో రాఖీ పౌర్ణమికి అనేక పేర్లు ఉన్నాయి. ఈ పండుగను ఆయా రాష్ట్రాల్లో విభిన్నంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో రక్షాబంధన్గా పిలిచే ఈ పండుగను సావని, సలోన అని కూడా అంటారు. గుజరాత్లో పవిత్ర పవిత్రోపన, మహారాష్ట్రలో నరాలి పూర్ణిమ, దక్షిణ భారతదేశంలో నారికేల పౌర్ణమి అని పిలుస్తారు. మహారాష్ట్రలోని సముద్ర తీర ప్రాంతంలో ఈ పండుగ వేళ కొలిస్ అనే మత్స్యకారులు వరుణదేవుణ్ణి ఆరాధిస్తారట. రాఖీ పండుగ వేళ కొబ్బరికాయలను సాగరంలోకి విసిరి వరుణదేవుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా రాష్ట్రాల్లో ఝులన్ పూర్ణిమ పేరిట రాధాకృష్ణులను పూజించిన తర్వాత మహిళలు తమ సోదరులకు రాఖీ కడతారు. మన దేశంతో పాటు నేపాల్, ఇతర దేశాల్లోని హిందువులు, జైనులు, సిక్కులందరూ కూడా ఈ పండుగను జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఏమైందంటే, శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో సోదరీమణులు తమ సోదరుల చేతికి రాఖీ కట్టకూడదు. ఆ సమయంలో రాఖీ కడితే అశుభం జరుగుతుందని చెప్తారు. భద్రకాలం ముగిసిన తర్వాత సోదరులకు రాఖీ కడితే మంచిదని పండితులు చెప్తున్నారు. సోమవారం భద్రకాల సమయం సూర్యోదయాన ఐదు ముప్పై మూడు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు గంటల వరకు ఉంటుంది. భద్రకాలం ముగిసిన తర్వాత రాఖీ పండుగను జరుపుకోవచ్చు. అంటే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు శుభ సమయం ఉంటుందట. ఆ సమయంలో సోదరులకు రాఖీ కడితే విశేషమైన ఫలితాలు కలుగుతాయని, సంవత్సరం అంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me support. Thank you for watching.